అది పోయింది.
ఫ్రెండ్స్, మళ్ళీ అయితే బట్టలు వేసి సర్దుతున్నాము, ఎందుకంటే మళ్ళీ ఊరు వెళ్తున్నాము. చిన్న పని ఉందని చెప్పాను కదా, దానికోసం అనమాట. ఇప్పుడైతే విజయనగరం వెళ్తున్నాము. అండ్ ట్రైన్ వచ్చేసి సామర్లకోటలో ఉందన్నమాట. బ్యాగ్ అయితే సెట్ చేసుకున్నా. దిశివ మళ్ళీ ఇంకో బ్యాగ్ అయితే సిద్ధం చేసుకున్నాడు. అదేంటంటే నేను తెచ్చుకున్నాను కదా జేసీబీ, అమ్మ తెచ్చింది కదా, అదైతే జేసీబీ ఒకటి. వాడు తినడానికి స్నాక్స్ కూడా పెట్టేసుకున్నాడు అనమాట దీంట్లో. ఏనానా, ఏ ఊరు వెళ్తున్నావు ఇప్పుడు?
విజయనగరం.
ఇది చూసి చెప్పు.
విజయనగరం.
గో విజయనగరం రెడీ అయిపోదాం ఇప్పుడు.
మెయిన్లీ పేపర్స్ అవి కావాలి కాబట్టి ఆ పేపర్స్ అవి అన్నీ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక్కటి కూడా మర్చిపోకుండా తీసుకుంటున్నాను. కానీ అక్కడికి అంతా రివర్స్ అయింది. అది ఫుల్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఇది వచ్చేసి జర్నీ వీడియో ఓన్లీ. ఇంకా కావాల్సిన పేపర్స్ అవన్నీ ఎత్తి పెట్టుకొని మనకు కావాల్సిన ఇంకా వంట కూడా చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమి తినలేమని చెప్పేసి నేనైతే మామిడికాయలు అయితే తీసుకొచ్చాను. వాటితోనైతే ఏమైనా చేద్దామని చెప్పేసి ఇంకా పులిహోర అయితే చేసుకుంటున్నాము. అండ్ ఇంతలో కార్డ్స్ అవి పెట్టేసుకొని బట్టలు కూడా సర్దేసుకున్నాము.
ఊరి నుండి వచ్చిన
వెంటనే ఇంకా జర్నీ చేయాల్సింది. ఇంకా నెక్స్ట్ డే అయితే అమ్మ వెళ్దాంలే నెక్స్ట్ డే అని చెప్పి చెప్పింది అనమాట. నేను అనుకున్నాను ఊరి నుంచి వచ్చిన వెంటనే ఇంక మధ్య నుంచి బయలుదేరిపోదాం అనుకున్నా. కానీ నెక్స్ట్ డే శనివారం ఆదివారం అయితే వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఎట్లో ఇంకా ఆఫీస్లో అయితే ఉండమని చెప్పేసి ఇంకా శనివారం బయలుదేరుదాము, ఆదివారం పెద్ద మన దగ్గర ఒక రోజు ఉండేసి ఇంకా సోమవారం పని చేసుకుని వచ్చేద్దామని అనుకున్నాం. కానీ మనం దేవుడు ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు అనమాట. అది మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా పేపర్స్ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం టిఫిన్కి అయితే ఇంకా దోశలు అవి వేసుకుంటున్నాము. అవి దోశలు అవి వేసుకొని తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్లోకి ఏం కావాలని చెప్పేసి రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా లంచ్లోకి అయితే ఇంకా మామిడికాయలు అయితే తీసుకొచ్చాను కదా, మనం చేసిన మామిడికాయ పులిహోర అయితే అత్తమ్మ బాగుందని చెప్పింది. నేనైతే కొంచెం కూడా టేస్ట్ చేయలేదు, బాగుందని చెప్పారనమాట. అందుకని నేను మామిడికాయ అమ్మ కూడా టేస్ట్ చేపిద్దాము పులిహోర అని చెప్పేసి తురుము పులిహోర అయితే చేసుకుంటున్నాను అనమాట.
అమ్మ తీసేసా తీసుకెళ్ళాను.
వైజాగ్ వరకు ఉన్నాయి. వైజాగ్ వరకు వద్దంట, విజయనగరం వరకు వెళ్ళిపోతే.
టైం పూర్తవ్వాలి నాకు, టైం పూర్తవ్వాలి.
ఇక్కడ వచ్చేసి మామిడికాయనైతే అన్నంలో కలిపి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కడాయిలోని ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన పోపు సామాన్లు, అంటే పులిహోరకు కావాల్సిన పోపు సామాన్లు అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఫ్రై చేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
చాలా తొందరగా అయిపోతుంది, లేదా 30 లక్షల మంది చూడాలి.
ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఆటోలో అయితే కూర్చుని పోయామన్నమాట. ఈ రోజు పెద్దనాన్న అయితే ఇది వచ్చారు కాంప్లెక్స్ వరకు మమ్మల్ని దింపడానికి. ఇంకా బ్యాగులు అవి సర్దేసుకున్నాము. దుష్వ అయితే ఫుల్ ఎంజాయ్గా ఉన్నాడు. జర్నీ అంటే చాలా ఎంజాయ్గా ఉంటాడు, కానీ ఒక నిమిషం అవగానే చాలు నిద్రపోతాడు అనమాట. అట్లా ఉంటది ఆడితోని. ఇంకా పెద్దనాన్నతోనైతే ఇంకా కాంప్లెక్స్ వరకు అయితే వెళ్ళాము. ఇప్పుడు మేము కాకినాడ బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి సామర్లకోట అయితే ఎక్కాలన్నమాట. సామర్లకోట బస్సు అయితే ఎక్కేసి సామర్లకోటలో దిగి ఇంకా అక్కడి నుంచి ట్రైన్ అయితే ఎక్కాలి. యాక్చువల్గా విజయనగరం వరకు తీసుకుందాం అనుకున్నాము, మళ్ళీ ఎటు నుంచి మళ్ళీ తిరిగి రావాలన్నమాట పెద్దమ్మ ఇంటికి. ఇక్కడైతే చూడండి చెట్టుకి వినాయకుడు ఉంటారు కదా, వినాయకుడు అయితే సేమ్ వినాయకుడు షేప్ అయితే వచ్చింది. మా అమ్మ అయితే అమ్మవారు అమ్మవారు అంటుంది. మీకు ఏ షేప్ లో కనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
వైజాగ్ అని వదులుతాను. ఏమో. వావ్.
ఎన్ని ఉన్నాయి ప్లాట్ఫారాలు?
అమ్మ లిఫ్టా? అమ్మ లిఫ్టా?
ఫైనల్లీ వైజాగ్ స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఫ్యాను. ఈ ఫ్యాన్ వచ్చేసి నేను విజయవాడలో చూసా, మళ్ళీ ఇక్కడ వైజాగ్లో అయితే చూస్తున్నాను. ఇంకా బయటకు అయితే వచ్చేసి ఇక్కడ నుంచి కాంప్లెక్స్కి ఆటో ఎక్కాలి, ఆటో నుంచి మళ్ళీ బస్ ఎక్కాలి, బస్ నుంచి మళ్ళీ ఆటో ఎక్కాలి అనమాట.
వైజాగ్ స్టేషన్. ఫ్రెండ్స్, ఇప్పుడే మా పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఏమైందంటే నిన్న మా అమ్మకి సర్ప్రైజ్ ఇచ్చా కదా, ఈ రోజు మా పెద్దమ్మకి మా అమ్మ సర్ప్రైజ్ ఇస్తుంది అనమాట. చెప్పలేదు వస్తున్నట్టు, ఇంటి దగ్గరే ఉన్నాము అని చెప్తుంది.
బాయ్.
మీ అక్కకి సర్ప్రైజ్ ఇస్తావా? నన్ను చూసి కాపీ కొడుతుంది మా అమ్మ. ఫస్ట్ టైం దిశ్వా కోసం ఒక టికెట్ తీసాము, గుర్తుండిపోవాలన్నమాట. ఇది హాఫ్ టికెట్ తీసుకున్నారనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, చుట్టూ ఎయిర్పోర్ట్ పనులు అయితే జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి చూడండి ఎంత డార్క్ ఉన్నదో, అసలు లైట్లు కూడా ఉండవన్నమాట. అంత భయంకరంగా ఉంటది ఊర్లోకి వెళ్ళాలంటే. అందుకే ఎవరు వచ్చినా కూడా సాయంత్రం లోపు ఊర్లో అయితే వెళ్ళిపోతారు. సేమ్ దయ్యాల ఊర్లాగా ఉంటది అనమాట. ఇంకా లక్కీలీ మాకైతే ఆటో అయితే దొరికింది ఊర్లోకే, మేమైతే వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. షాక్ అవుతుంది ఫస్ట్ అయితే. పద. ఏహే, పదరా. పదే. షాక్ షాక్ అన్ని ఎప్పుడు వచ్చినా నువ్వు నైట్ ఎత్తుకునే కనబడతావు అమ్మ. మాట్లాడు.
సో చూసారు కదా ఎలా అయితే రియాక్ట్ అయ్యారు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎందుకు వచ్చాము ఏంటి వచ్చామని నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please support.